ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం కొత్త వరవడికి భావితరాల సేవలకు నాంది పలికిందని, దానిలో భాగంగానే అన్నదాతలకు అన్నదానానికి స్ఫూర్తి ప్రదాత అపర అన్నపూర్ణ అయిన కీర్తిశేషురాలు డొక్కా సీతమ్మ గారి పేరుని మధ్యాహ్నం బడి భోజన పథకానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నామకరణం చేయటం హర్షించదగ్గ విషయమని, స్వాతంత్రం రాకపూర్వం నుంచి డొక్కా సీతమ్మ తూర్పుగోదావరి జిల్లాలో లంకల గన్నవరం అనే గ్రామ కేంద్రంగా అప్పట్లో బాటసారులకు అడిగిందే తడువుగా ఆమె ఆమె కుటుంబ సభ్యులు వంటలు వండి ఉచితంగా అన్నదానం చేసేవారని, అలాగే అక్కడి లంకలో వరదలు వచ్చిన సందర్భాల్లో కూడా వంటలు వండి పడవల్లో తీసుకువెళ్లి అక్కడ ఉన్న బాధిత ప్రజలకు అన్నదానం చేసేవారని, అలాగే బ్రిటిష్ వారికి కూడా ఆకలి సమయంలో భోజనాలు అందించేవారని, అపర అన్నపూర్ణగా ఆమె ప్రపంచవ్యాప్తంగా అన్నదానానికి స్ఫూర్తి ప్రదాతగా నిలిచిందని, అటువంటి ఆమె పేరును ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మధ్యాహ్న బడి భోజన పథకానికి పెట్టడాన్ని నాతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారని దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి తెలియజేశారు. ఈ సందర్భంగా ఆమె పేరును చాటి చెప్పే విధంగా గత ప్రతిపక్షంలో కొణిదెల పవన్ కళ్యాణ్ వివిధ కార్యక్రమాలు చేయడం జరిగిందని,
డొక్కా సీతమ్మ గారి క్యాంటీన్ లో ఎందుకు పెట్టినానంటే చంద్రన్న గారి అన్నదానం కాదు ఇది, జగన్మోహన్ రెడ్డి గారి అన్నదాన పథకం కాదు. ఎందుకంటే వాళ్ళెవరు వాళ్ళ జేబులో డబ్బులు ఇవ్వట్లేదు. గోదావరి జిల్లాలో తల్లి డొక్కా సీతమ్మ నాకు అన్నం వేస్తుందని చెప్పి కాలువకి అవతల ఉంటుని అడిగితే తల్లి సీతమ్మ అర్ధరాత్రి అపరాత్రి లేకుండా అన్నం పెట్టేదంట. చిన్నప్పుడు మా అమ్మ నాన్న చెప్పేవాడు. ఆ తల్లి పేరు మీద ప్రతి విద్యార్థులకి విద్యార్థులకి డొక్కా సీతమ్మ గారి క్యాంటీన్స్ ఏర్పాటు చేస్తాం.
అలాగే ఆమె పేరు ప్రభుత్వ పథకానికి పెట్టడంలో కీలక పాత్ర వహించిన రాష్ట్ర విద్యా IT శాఖ మాత్యులు నారా లోకేష్ కృషి వెలకట్టలేనిదని, ఆంధ్రప్రదేశ్ కు భారతదేశానికి స్ఫూర్తి ప్రదాతలుగా నిలిచి వివిధ రంగాల్లో సేవలు అందించి పేరు ప్రఖ్యాతులు గడించిన పెద్దలు కీర్తిశేషులు పేరు పెట్టడంలో దేశంలోనే ప్రముఖ స్థానం వహించిన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడుకు దర్శి ప్రజల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్లు డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి తెలియజేశారు. అలానే ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు ఇచ్చే స్కూల్ బ్యాగులు, నోటు పుస్తకాలు తదితర పథకానికి భారత మాజీ రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ పేరును, ప్రభుత్వ పాఠశాలలో ప్రతిభ కనబరిచిన విద్యార్థి పురస్కారాల పథకానికి సైంటిస్ట్ మరియు భారత మాజీ రాష్ట్రపతి కీర్తిశేషులు అబ్దుల్ కలాం పేర్లు పెట్టడాన్ని స్వాగతిస్తున్నట్లు డాక్టర్ లక్ష్మి పేర్కొన్నారు. గత సైకో ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్ ప్రభుత్వ పథకాలకు తన పేరు, తన తండ్రి పేరు తప్ప ఏ జాతీయ నేతల స్ఫూర్తి ప్రదాతల పేర్లు పెట్టిన దాఖలాలు గత ప్రభుత్వంలో లేవని, ప్రజల సొమ్ము కాజేసిన క్రిమినల్ కేసులో ముద్దాయిగా ఉన్న వైఎస్ జగన్ ఇదే భోజన పథకానికి జగనన్న గోరుముద్దల పథకం అని పెట్టుకోవటాన్ని సిగ్గుచేటని, దీనిపై ప్రజలందరూ చులకనగా మాట్లాడుకోవడం కూడా జరిగిందని, అందుకే అతని ప్రభుత్వ పరిపాలనా విధానాన్ని చూసి ప్రజలు తమ భావస్వేచ్ఛను వ్యక్తం చేస్తే ఎక్కడ కేసులు పెడతారేమోనని భయపడి 5 ఏళ్ల తర్వాత 2024 ఎన్నికల్లో భారీ రీతిలో జగన్ కు బుద్ధి చెప్పారని, అతని పరిపాలనా విధానానికి ఈ ప్రజా తీర్పే నిదర్శనమని, ప్రభుత్వ సొమ్ముతో తన పేర్లు పెట్టుకోవడం, ప్రభుత్వ ఫర్నిచర్, కంప్యూటర్లు కాజేయడం, ప్రభుత్వ భూములు కబ్జా చేయడం దేశ చరిత్రలోనే ఎక్కడా లేదని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ప్రజలు బుద్ధి చెప్పినా సరే వైఎస్ జగన్ లో నేటికి కూడా మార్పు రాలేదని, అతను ఈ తెలుగు రాష్ట్రాల్లో రాజకీయ నేతగా పనికిరాడని తేల్చి చెప్పారు డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి. పాఠశాల స్థాయి నుంచి విద్యార్థిని విద్యార్థులకు సేవా రంగాల్లో ప్రజలకు సేవ చేసిన వక్తల చరిత్రను తెలుసుకునే ఏర్పాటును, భవిష్యత్తులో ఈ విద్యార్థుల ద్వారా సమాజానికి సేవలందించే ఏర్పాటును ఈనాటి విద్యార్థులకు కల్పించి ప్రభుత్వ పాఠశాల పథకాలకు స్ఫూర్తి ప్రదాతల పేర్లు నామకరణం చేసిన ఘనత విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ కు దక్కుతుందని darsi నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి తెలియజేశారు.